మాజీ మంత్రి ఈటెల రాజేందర్ కమిషన్ ముందు అబద్దాలు చెప్పారని అన్నారు మంత్రి తుమ్మల. సబ్ కమిటీకి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధం లేదని, మేడిగడ్డ ప్రాజెక్టుకు అనుమతులిచ్చిన తర్వాత కమిషన్ వేశారని అన్నారు. కాళేశ్వరం విషయంలో మాజీ మంత్రి ఈటెల చేసిన ప్రకటన పూర్తిగా అవాస్తవమన్నారు. కమిషన్ ముందు ఈటెల అబద్దాలు చెప్పాల్సిన అవసరమేంటని ప్రశ్నించారు. తప్పుడు ప్రకటనలతో ఎక్కువ రోజులు మభ్యపెట్టలేరన్నారు తుమ్మల.
ఆయన ఇచ్చినటువంటి సమాధానాలు వాస్తవాలకు దూరంగా ఉన్నాయి. ముఖ్యంగా ఆయన ప్రస్తావించినటువంటి సబ్ కమిటీ అది కాళేశ్వరం నిర్మాణం కోసం వేసినటువంటి సబ్ కమిటీ కాదు. అది మేడిగడ్డ శాంక్షన్స్ ఇచ్చిన తర్వాత 15 రోజులకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆన్గోయింగ్ ప్రాజెక్టుకి సంబంధించి అది దేవాదుల, కాంతాలపల్లి, ఫ్లడ్ఫో కెనాల్, ప్రాణహిత, ఈ ప్రాజెక్టుల పనులు కొనసాగించాలి అంటే ఆ ఉన్నటువంటి ఎస్టిమేట్ రేట్స్కి ఆ కాంట్రాక్టర్లు పనులు చేస్తారా చేయరా, చేస్తానంటే ఏం చేయాలి, ఒకవేళ చెయ్యను అని అంటే ప్రభుత్వం ఏ నిర్ణయం చేయాలి అని ప్రధానమైనటువంటి పెండింగ్ ప్రాజెక్టుల మీద సబ్ కమిటీ వేశారు. ఆ ప్రాజెక్టులో 2-3 సార్లు సిట్ చేసి ఆ సిట్టింగ్స్లో అధికారులందరినీ అడిగి సబ్ కమిటీ యొక్క సమాచారాన్ని సబ్జెక్ట్ వైజ్గా, ప్యాకేజ్ వైజ్గా మేము ప్రభుత్వానికి, క్యాబినెట్కి సమర్పించడం జరిగింది. మరి ఎందుకు ఆయన ఆ భారాన్ని ఆయన భుజాల మీద ఎందుకు వేసుకుంటున్నాడు? ఆ తప్పుని లేకపోతే ఆ పొరపాటుని లేకపోతే కమిషన్ ముందు అబద్ధాలు ఆడాల్సినటువంటి అవసరం పెద్ద ఆయనకి ఎందుకు వచ్చింది? అర్థం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.